హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మీ అందరికీ హ్యాపీ సండే. ఈరోజు ఎండు చేపల కూర. ఈ ఎండు చేపల పేరైతే నాకు తెలియదు. ఎండు చేపలు కట్ చేసేలోపు నీళ్ళు అయితే ఏడ్ చేసుకున్న స్టవ్ మీద పెట్టేసి కొద్దిగా ఉప్పేసి ఇప్పుడు చేపలన్నీ చిన్నగా ముక్కలు చేసేసుకున్నాము. తోకలు తలలు తీసేసుకుంటేనే, లేకపోతే విసికిసుకుంటుంది కూర అంతా. ఈ ఏడి నీళ్ళల్లో అయితే గిన బాగా ఆ కండంతా లూజ్ అయ్యి ఇసుకంతా తగ్గుకెళ్ళిపోతుంది. అందుకే నీట్గా కడుక్కోకపోతే మనం కూర తినలేము, ఇసుక విసుకుంటుంది కూర అంతాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మగ్గాక చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసి ఇవి కొద్దిగా దూరగా వేగాక 3-4 వంకాయలు నిలువునా కట్ చేసిన ముక్కలు కూడా వేసుకొని కొద్దిసేపు వేగాక కొద్దిగా పసుపు వేసుకొని కొత్తిమీర పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసేసి అటు ఇటు తిప్పిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం వేసేసి ఇప్పుడు రాళ్ళుప్పు మన టేస్ట్కి తగ్గట్టు టమోటా ముక్కలు వేసేసి ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు చేప ముక్కలన్నీ చూడండి ఇలా వచ్చేసినాయి కదా. ఇవన్నీ కొద్దిగా మగ్గిన తర్వాత టమోటాలు కొద్దిగా మగ్గిన తర్వాత వేసేసుకుంటే ఈ చేపలు ఎక్కువే ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నిమ్మపండు సైజ్ అంతా చింతపండు పిసికి పక్కన పెట్టేసుకున్నాను కదా, అది అంతా ఇందులో పోసేసుకున్నాము. కొద్దిగా వాటర్ వేసేసి మూత పెట్టి ఉడకనిచ్చుకున్నాము. ఇప్పుడు మగ్గాక చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఇంకా కొద్దిసేపు మగ్గితే చేపల కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు రాగి ముద్దకి రాగచంగటికి రెడీ చేసుకున్నాము. ఒక గ్లాస్ బియ్యానికి 3.5 గ్లాస్ నీళ్ళు అయితే ముద్దకు సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసేసి మూత పెట్టేసి 3-4 విజిల్లు వచ్చే వరకు స్టవ్ మీద ఉడికినిచ్చుకున్నాము. ఇప్పుడు ఎంత బాగా ఉడికితే అంత బాగా ఉంటుంది ముద్ద. ఇప్పుడు ఉడికిపోయింది కదా. ఇప్పుడు 100 గ్రాములు రాయిపిండి పోసేసి నీట్ కొద్దిసేపు ఉడికినిచ్చుకున్నాము. ఉడికిందో లేదో చూసుకొని అన్నం మెతుకులు మెత్తగా ఉంటే బాగుంటుంది ముద్ద. చూడండి, ఇట్లా తిప్పుకుంటే ముద్ద రెడీ అయిపోతుంది. బియ్యానికి నీళ్ళకి ఆ పిండికి ఖచ్చితంగా సరిపోయింది కదా, బాగా నీట్గా వచ్చింది ముద్ద అయితే, మెత్తగా ఉంది కదా. మా రాయలసీమలో చాలా ఇష్టపడతారు ఈ ముద్ద, చాలా ఫేమస్. జొన్న రొట్టెలు, మటను, ముద్ద, కోడి కూర అవన్నీ. ఇప్పుడు గొర్రె బ్రెయిన్ కర్రీ. గొర్రె తలలో నాలుక ఎక్కువ అవి కలిపి చేస్తారు కదా, నాలుక, గుడ్లు, బ్రెయిన్ అవి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి జీలకర్ర ఆవాలు, చిన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసేసి, ఇవి చిన్నగా తరిగి పెట్టుకున్నాం కదా అవి మటన్ ముక్కలు, అవి వేసేసి మగ్గాక కొద్దిగా పసుపు, ఉప్పు, కొత్తిమీర పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసాక కొద్దిగా కారం వేసుకొని అవి వేగాక ఇప్పుడు చిన్నగా తరిగి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసేసి కొద్దిగా వేగాక కొన్ని నీళ్ళు వేసేసి, ఇప్పుడు ముందు వేస్తే అది నుజ్జు నుజ్జు అయిపోతుంది కదా బ్రెయిన్, ఇప్పుడు లాస్ట్లో వేసుకొని మూత పెట్టి ఉడకనిచ్చుకున్నాము. ఎందుకంటే ముందు వేసేస్తే ఇది చాలా గజిబిజి అయిపోతుంది కదా, చాలా మెత్తగా ఉంటుంది. అందుకే చూడండి చాలా బాగా ఉడికిపోయింది కదా, బ్రెయిన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఇది ముద్దలేకైనా, రొట్టె లేకైనా, రైస్ లేకైనా, చపాతీ లేకి చాలా చాలా సూపర్గా ఉంటుంది. మటన్ తినేవాళ్ళు చాలా ఇష్టపడతారు. టేస్ట్ అయితే చాలా చాలా సూపర్ వచ్చింది. మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Taste అయితే సూపర్ సూపర్గా ఉంది. హ్యాపీ సండే మీ అందరికీ. Bye bye.